కడియం శ్రీహరి పోయాక పార్టీలో జోష్ పెరిగింది. కడియం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మాట్లాడాలి. పార్లమెంట్ ఎన్నికల్లో కడియంకు గట్టి బుద్ధి చెప్పాలి. ఎన్నో విధాలుగా ఆదుకున్న పార్టీకి ద్రోహం చేసి వెళ్ళాడు. హరీష్ రావు, నీకు అసలు సోయి ఉందా ఏమన్నా? మరి తలసాని శ్రీనారాయణ మీద అంటే ఎట్లా చేసుకురు? ఆ మంత్రి మల్లారెడ్డి కేసీఆర్ మీద ఎన్ని విమర్శలు చేసిండు, అప్పుడు లేని సోయి ఇప్పుడు వచ్చింది హరీష్ రావు? ఆ ఇప్పుడు కడియం శ్రీహరి పోతే జోష్ పెరిగిందని అంటున్నావు కదా ముచ్చట. మరి ముందే ఎలా కొట్టే ఉండే, పోయినాక జోష్ పెరిగిందంటే కడియం శ్రీహరి వల్లనే మీకు అన్యాయం జరిగిందా బీఆర్ఎస్ పార్టీలో? ప్రజలారా చూసుకోవాలి, నాయకుడు పార్టీలో ఉంటే ఒక విధంగా, పార్టీలో నుంచి బయటికి పోతే మరో విధంగా మాట్లాడే హరీష్ రావు ఒక రాజకీయ నాయకుడు. దిగజారి మాటలు మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు ఈనాడు నీకు సిద్దిపేటలో కూడా ప్రజలు బుద్ధి చెప్పే దిశగా ఇంకా మే తయారవుతున్నారు. ఖచ్చితంగా నీ ఓటమి నేను చూస్తావు, నేను ఎన్నిసార్లు గెలిపించరు, ప్రజలు నాకు పట్టం కడుతున్నాను అనుకుంటున్నావు, కానీ ఏదో ఒక రోజు సిద్దిపేట నియోజక ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు. అది త్వరలోనే రాబోతున్నది. మీరు దొంగ ఓట్లతోని గెలిచి డబ్బులని డబ్బులను మంచి గెలిచినట్టు కాదు, నీకు బుద్ధి చెప్పేటటువంటి రోజు కూడా దగ్గరలో ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. దొంగ అన్న రేవంత్ తోనే కండువ కప్పించుకోవడం సిగ్గుచేటు. వరంగల్ పార్లమెంటరీ స్థాయి సమావేశంలో హరీష్ రావు విమర్శలు. దొంగ అన్న రేవంత్ తోనే కాదు, మల్లారెడ్డి కూడా కేసీఆర్ దొంగ అన్నాడు, ఎన్నో విమర్శించాడు. మరి ఎట్లా చేర్చుకున్నప్పుడు ప్రజలారా మీరే తెలుసుకోవాలి. గిట్లుంటది రాజకీయ నాయకుల కథ.